హలో గైస్, నేను మీ ఆర్కే. ఆఫ్టర్ లాంగ్ టైం మన ఓల్డ్ హాస్టల్కి కేశంపేటలో, రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం మన పాత హాస్టల్కి వచ్చేసినాం. చాలామంది సక్సెస్ అయ్యారు. ఒకసారి ఒక వన్ వన్ ఇయర్ తర్వాత ఈ హాస్టల్కి వచ్చినాం అన్నట్టు. సో ఏంటంటే ఇందులో సక్సెస్ రేటింగ్ ఏందో తెలియదు కానీ చాలామంది ఎస్ఎస్సిజిడి కావచ్చు, తర్వాత అగ్నివీర్ కావచ్చు, తర్వాత నెక్స్ట్ ఎస్ఐ కానిస్టేబుల్, చాలామంది పీపుల్స్ మీరు are hashtag R K two step jump అని చెప్పేసి మనము స్టేట్ మొత్తం టోటల్గా ఏపీ తెలంగాణ మొత్తం చాలా వైరల్ అయిపోయింది. సో అప్పుడు మాత్రం లాంగ్ జంప్ రాని వాళ్ళు మాత్రం మన దగ్గరకు వచ్చి ఇక్కడ నేర్చుకొని హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెచ్చుకొని వాళ్ళు సక్సెస్ అయ్యారు. దాదాపుగా డెబ్బై మూడు మంది కానిస్టేబుల్, ఎనిమిది మంది వరకు ఎస్ఐలు చాలామంది అయ్యారు. సో ఇది కేశంపేటలో నార్మల్గా ఉంటుంది ఇది హాస్టల్. సో వన్ ఇయర్ తర్వాత వచ్చి జర క్లీన్ చేయించిన, ఓపెన్ చేద్దామని చెప్పేసి క్లీన్ చేయించిన. అదే ఎస్ఎస్సి జీడీ కోసమే నేను ఇవన్నీ స్టార్ట్ చేయించిన. లాక్లు వేసుకొని వేరు మనోళ్ళు. రూమ్స్ కూడా సింపుల్గా నార్మల్గానే ఉంటాయి. ఇంకా హాస్టల్ అంటే ఇంకా గవర్నమెంట్ హాస్టల్ అంటే ఎట్లుంటుంది ఇంకా. సో ఇక్కడ స్టార్ట్ చేస్తున్నా. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మంచి సక్సెస్ రేటింగ్ వచ్చింది, మీ అందరికి తెలుసు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మంచి సక్సెస్ రేటింగ్ వచ్చింది. తర్వాత ఎక్కడెక్కడో పెట్టడం, లాస్ అవ్వడం, సో స్ట్రగుల్స్ అవ్వడం ఇవన్నీ జరిగినాయి. కొద్దిగా బాత్రూమ్స్ అటు సైడ్ క్లీన్ చేపించడం ఉంది. సో ప్రజెంట్ అయితే ఇక చూస్తున్నారు కదా, ఇది మన హాస్టల్ వ్యూ. ఒక ఏదో పక్కన రోడ్డు ఉంటుంది, హైదరాబాద్ రోడ్డు. ఎప్పుడు బస్సులు పోతూనే ఉంటాయి, ఎర్ర బస్సులు. ఇది మన హాస్టల్ వ్యూ అన్నట్టు. ఇంకా పైకి పోతే నాకు తెలిసి పైన నేను ఒకటి కొటేషన్ వేసిన ఉంటే సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ గురించి, అది ఇప్పటికి ఉండొచ్చు నాకు తెలిసి. ఇప్పుడే అంటిపెట్టిర్రు మనోళ్ళు. ఇక ఎస్ఎస్సి జీడీకి దీనికి ట్రైనింగ్ ఇద్దామని చెప్పేసి గలీజ్ అయిపోయింది, గలీజ్ చేసిర్రు మొత్తం. పైన టెర్రస్ పైకి వచ్చినాం ప్రజెంట్ అయితే. కేశంపేటకి ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చాలా మంచిగా ఉంటుంది, చుట్టుముట్టు మొత్తం పొలాలు. సో వ్యూ చాలా మంచిగా ఉంటుంది. సో ఇది కూడా క్లీన్, పైన కూడా టెర్రస్ క్లీన్ చేపియాల్సి ఉంది. ఇక పైనుంచి కిందికి చూస్తే ఇది ఇది మన టెర్రస్ అన్నట్టు. ఇది చూడండి, ఇగో బోర్డు చూడండి. ఇది ట్రాక్ అన్నట్టు. ప్రజెంట్ ఇగో సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఇట్లా పరిగెత్తాలి, ఏంటి ఏంది ఎన్ని సెకండ్లులా, each lap, first lap, second lap, third, fourth lap, ఇన్ని సెకండ్లలో పరిగెడితే ఇంత టైమింగ్ చేయొచ్చు. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో చేయాలంటే ఇంత టైం, ఇన్ని సెకండ్లలో పరిగెత్తాలని చెప్పేసి ఒక చిన్న కొటేషన్ వేసిన. ఇప్పుడు ఈ కొటేషన్ నాది నాకు కొద్దిగా అర్థమవుతలేదు, బట్ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతా. One minute twenty seconds, one minute twenty seconds. So ఇట్లా చేసుకుంటే ఈ టైమింగ్ వస్తుంది అని చెప్పేసి నేను ఒక కొటేషన్ వేసిన అన్నట్టు.
ఫైవ్ ట్వంటీ వరకు చేయాలి అంటే వన్ మినిట్ ట్వంటీ సెకండ్స్ ఇట్లా చేసుకోవాలని చెప్పేసి నేను మంచిగా చెప్పినట్టు. అప్పుడు ఎస్ఐపిసి వాళ్ళకి ఇది అగ్నివీర్ కాదు, ఎస్ఐపిసి వాళ్ళకి అప్పుడు మెరిట్లు మెరిట్ కదా, ఫైవ్ ట్వంటీ అంటే చాలా మెరిట్, ఎందుకంటే ఏజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చేయలేకపోతారు కాబట్టి. సో ఇక్కడ పక్కన అక్కడ చూస్తే చెరువు ఉంటుంది. మన hostel back side back side అని అనుకోండి, ఫ్రంట్ అని అనుకోండి. అక్కడ ముందర అటు సైడ్ చూస్తే ఒక టెంపుల్, ఇక్కడ సైడు చెరువు. తర్వాత మన గ్రౌండ్ వచ్చేసి మనకు గ్రౌండ్ కూడా ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇగో అక్కడ అక్కడ పచ్చగా కనిపిస్తుంది కదా, ఆ ఏరియాలో మన గ్రౌండ్ ఉంటుంది. సో ఇది గాయస్, ఇక ఇది మన గార్డెన్ ఏరియా అనుకోవచ్చు. ఇక మనం ఇది గార్డెన్ అనుకుంటే గార్డెన్ గార్డెన్ ఏరియా అనుకోవచ్చు. అక్కడ సైడ్ బాత్రూమ్స్ ఉంటాయి. ఇక్కడ ప్రశాంతంగా ఇక వర్షాకాలం కాబట్టి మనం టెర్రస్ పైకి అయితే మ్యాక్సిమం రాము. మన స్టూడెంట్స్ అందరు అప్పుడు కొద్దిగా లాస్ట్ మూమెంట్లో కొంత మంచిగా ఇక్కడ స్టడీ మంచిగా నేర్చుకోవడము, అది ఇది కూర్చోవడం మంచిగా చేసుకున్నారు. బాడీ ఫిట్నెస్ చేసుకోవాలంటే పైననే చేసుకునేటోళ్ళు మంచిగా, చాలా మంచిగా ఉండేది వ్యూ. సో ఇది గాయస్, ఇక మొత్తానికైతే ఆర్కే అన్న ఎప్పుడు స్టార్ట్ చేస్తావు ఎస్ఎస్సి జీడీకి, అగ్నివీర్కి ఎప్పుడు స్టార్ట్ చేస్తావు గ్రౌండ్ అన్నారు. ఓన్లీ గ్రౌండ్ ట్రైనింగ్, ఇక సిలబస్ అటువంటివి అయితే ఏం లేవు. నేను గ్రౌండ్లోనే గ్రౌండ్ ట్రైనింగ్లోనే ఇది కొద్దిగా ఎక్స్పర్ట్ కాబట్టి సో గ్రౌండ్ ట్రైనింగే నేను నేర్పిస్తున్నా ఇప్పుడు ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఇది. ఓకేనా? రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. Thank you very much, love you అందరికీ. అండ్ జై జవాన్ జై కిసాన్.